Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలి అని అనుకున్నప్పటికీ పెరుగుతున్న ధరలను చూసి సామాన్యుల గుండెలు గుబేలమంటూ ఉన్నాయి. అసలే ఇది వివాహాల సీజన్, గోల్డ్కి భారీ డిమాండ్ ఉండడంతో ధర కూడా అదే స్థాయిలో పెరుగుతూ ఉంది. ఇక మన దేశంలో అయితే బంగారం పది గ్రాముల రేటు గరిష్టాలకు చేరుకున్న సంగతి తెలిసిందే. వెండి ధర కూడా రాకెట్ వేగంతో దూసుకుపోతుంది. దీంతో చాలామంది బంగారం కొనుగోలు చేయాలనే ఆలోచన వాయిదా వేసుకుంటూ ఉన్నారు. అత్యంత అవసరమైతే తప్ప గోల్డ్ కొనుగోలు చేయాలనే ఆలోచన మాత్రం చేయడం లేదు. తాజాగా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో గోల్డ్ మరియు సిల్వర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఆరు వేల ఆరు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల ఏడు వందల పది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై రెండు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై ఎనిమిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.